అందరికీ అస్సలం అలైకుం, ఆదాబ్, welcome back to my channel. ఈరోజు ఇంకొక కొత్త కథతోటైతే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను నా భర్తతో కలిసి మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్ళాలని చాలా రోజుల నుంచి అనుకున్నాను, కానీ సమయం దొరకలేదు. ఈరోజు ఆదివారం కావడంతో నా భర్త కూడా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి బ్రేక్ఫాస్ట్ చేసి మార్కెట్కి వచ్చాము. నేను ప్రస్తుతం కొన్ని విషయాలు గమనిస్తున్నాను. ఎవరో నన్ను వెనక నుండి పిలిచారు. నేను వెనక్కి తిరిగి చూశాను. అకస్మాత్తుగా ఒక సాధు బాబా నా దగ్గరికి వచ్చారు. అతను నా నుండి భిక్ష అడగడానికి లేదా ఆశీర్వాదం ఇవ్వడం ప్రారంభించే లోపు నేను అతనికి భిక్షగా ఒక పది రూపాయల నోటు ఇచ్చాను. డబ్బు ఇచ్చి నేను తిరగగానే అతడు నా కొంగు పట్టుకొని, మేడం గారు డబ్బు వెనక్కి తీసుకోండి అన్నాడు. అతని నుండి ఈ మాట విన్న నాకు వింతగా అనిపించింది. డబ్బు తిరిగి ఇచ్చే మొదటి సాధు బాబా బహుశా ఇతనే అయి ఉంటాడు అనుకుని, పర్లేదు డబ్బులు ఉంచుకోండి అని నేను వెళ్ళబోయాను. అతను వెనకాల నుండి నా చీర కొంగును పట్టుకుని, అది నువ్వే కదా అనడంతో ఇది విని నేను షాక్ అయ్యాను. అప్పుడే తను నా పాదాలు పట్టుకొని, మేడం గారు నాకు డబ్బు వద్దు, నా ముఖం మీద కొట్టండి అంటూ అతని రెండు చేతులతో కొట్టుకోవడం మొదలుపెట్టాడు. అది చూసి నేను భయపడి వెంటనే నా భర్త చెయ్యి లాగి, సురేష్ మనం ఇంటికి వెళ్దాం పదా అన్నాను. ఇంటికా? ఇప్పుడెందుకు? షాపింగ్ చేసిన తర్వాతే ఇంటికి వెళ్దామని సురేష్ నన్ను ఒప్పించే ప్రయత్నం చేశాడు. కానీ నేను వినిపించుకునేందుకు సిద్ధంగా లేను. నేను చాలా భయపడ్డాను. నేను అక్కడ ఉండలేకపోయాను మరియు నేను ప్రశాంతంగా షాపింగ్ చేయలేను కాబట్టే కార్లో ఇంటికి తిరిగి వచ్చేశాను. మరుసటి రోజు నేను అదే పిచ్చి సాధు బాబా గురించి ఆలోచిస్తున్నప్పుడు నా పని మనిషి వచ్చి, మేడం గారు ఎవరో బయట మీకోసం వచ్చారు మరియు అతను మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నాడు అనడంతో, అవునా, నా కోసం ఎవరు వచ్చారు, పద అని డోర్ మీద ఉన్న చున్నీ వేసుకుని బయటకి వెళ్ళగానే గేటు దగ్గర అదే సాధు బాబా నిలుచుని ఉండడం చూసి భయపడిపోయాను. ఆ క్షణంలో నేను గేటు మూసేసి వెంటనే లోపలికి పరిగెత్తాను. నాకు చాలా భయంగా అనిపించింది. నేను ఇంట్లో ఒంటరిగా ఉండడంతో కంగారుగా లోపలికి వచ్చి నర్వస్ ఫీల్ అయ్యాను. సాధుబాబా నా ఇంటికి ఎలా చేరుకున్నాడు? మరి నన్ను ఎందుకు వెంబడిస్తున్నాడు? నేను చాలా ఆలోచించాను, కానీ నేను ఎటువంటి నిర్ధారణకు రాలేకపోయాను. సాయంత్రం అలసిపోయి సురేష్ ఇంటికి రావడంతో నేను ఆ సాధుబాబా గురించి ఏం చెప్పలేదు. ఎందుకంటే బాబా గురించి చెప్పి తనని అనవసరంగా బాధ పెట్టి పెట్టకూడదని అనుకున్నాను. కానీ ఇప్పుడు అతను రోజు నా ఇంటి బయట తిరుగుతూ కొన్నిసార్లు తలుపు తట్టి బాబా చెప్పేది వినండి అని చెప్పేవాడు. కానీ నేను గేటు తెరవలేదు. అతని మాట వినడం ఏమో కానీ నేను మాత్రం భయంతో వణికిపోతూ నాకు రాత్రులు నిద్రకు కరువయ్యింది.
భయం కారణంగా నాకు అకస్మాత్తుగా కళ్ళు తెరుచుకుంటున్నాయి. మళ్ళీ నిద్రపోయే ప్రయత్నం చేసినా అప్పటికే తెల్లారిపోతుంది. ఇలా చాలా రోజులు గడిచాయి. ఈ సాధుబాబా నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అని ఆలోచిస్తూనే ఉన్నాను. నాకు అతనెవరో తెలియదు. ఆ రోజు నేను మొదటిసారిగా అతన్ని చూశాను. ఒకరోజు విసుగు చెంది నా భర్తకు చెప్పాను, సురేష్, నీకు ఆ సాధుబాబా గుర్తున్నాడా? ఏ సాధుబాబా అంటూ టీ తాగుతూ అడిగాడు సురేష్. ఆ రోజు బజార్లో కలిశానని విచిత్రమైన పిచ్చివాడని చెప్పాను కదా. హాహా, అదే ఆ పిచ్చి వ్యక్తి. ఆ రోజు భయంతో షాపింగ్ కూడా చేయకుండా తిరిగి ఇంటికి వచ్చేశావు అని ఆయన గుర్తుకు చేసుకొని నవ్వుతూ అన్నాడు. నువ్వు అతన్ని చూసి ఇంకా భయపడుతున్నావా? ఈ సంఘటన జరిగి చాలా రోజులైంది కదా. అదే సాధుబాబా రోజు మన ఇంటికి వస్తున్నారు, నాతో మాట్లాడనుకుంటున్నాడు అని పదే పదే చెప్తుంటాడు అని నేను మా వారికి చెప్పాను. అవునా అని ఆశ్చర్యంతో అన్నాడు సురేష్. కొంచెం వింతగా ఉందే, ఆ సాధుబాబా నీతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అనడంతో నేను అదే ఆలోచిస్తున్నాను, అతనికి నాతో ఏం ఉపయోగం? ఆ తర్వాత ఒకరోజు సురేష్ సమక్షంలో ఆ సాధుబాబాని లోపలికి పిలిచాము. లోపలికి రాగానే అకస్మాత్తుగా నా కళ్ళు సాధుబాబా తన బట్టల్లో దాచిన అతని చేతిపై పడింది. ఏదో రాసి ఉన్న ఆ బ్యాండ్ చూసి నా వెన్నులో వణుకు పుట్టింది. ఇప్పుడు నా కథ మొదలవుతుంది. నా కాలేజ్ రోజుల్లో నేను చాలా సాదాసీదాగా ఉండే మామూలు అమ్మాయిని. నాకు మంచి చెడ్డల గురించి తెలియదు. ప్రపంచంలో ఏమి జరుగుతుందో తెలుసుకోవాలన్న ఆసక్తి నాకు లేదు. నేను ఎంజాయ్ చేసేదాన్ని కాదు. కాలేజీ నుండి నేరుగా ఇంటికి, ఇంటి నుండి నేరుగా కాలేజీకి వచ్చేదాన్ని. ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేసి పడుకునేదాన్ని. రాత్రి భోజనం వండేటప్పుడు అమ్మకు సహాయం చేసేదాన్ని. మేమిద్దరం అక్కా చెల్లెళ్ళం. నేను చిన్నదాన్ని. అక్క నిశ్చితార్థం జరిగింది మరియు వివాహం కానుంది. నేను ర్యాంకర్ స్టూడెంట్ని కాదు, కానీ మా తల్లిదండ్రులు నన్ను చదివించాలని కోరుకున్నారు కాబట్టి కష్టపడి పాస్ అయ్యాను. నా రోజులు ఇలాగే గడిచిపోతున్నాయి. ఒకరోజు కాలేజ్ నుంచి నా స్నేహితులతో తిరిగి వస్తుంటే ఒక అబ్బాయి రోడ్డు మీద నిలబడి నా వైపు చూస్తున్నాడు. నేను కూడా అతన్ని చూసి నేను పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాను. మరుసటి వారం అతను మళ్ళీ అక్కడే నిలబడి కనిపించాడు. అతను చూడడానికి బాగానే ఉన్నాడని నేను చూశాను. అతను నా వైపు చూసి నవ్వుతూ ఉన్నాడు. తర్వాత రోజు ఆ అబ్బాయి అక్కడే నిలబడి ఉండడం గమనించాను. నా స్నేహితులు నాతో ఉండడంతో నేనేమీ మాట్లాడలేదు. ఒకరోజు నాకు జ్వరం రావడంతో కాలేజ్ నుంచి త్వరగా ఇంటికి బయలుదేరాను. ఇల్లు ఎంతో దూరంలో లేదు కాబట్టి కాలినడకన వెళ్ళాను. ఆ అబ్బాయి కాలేజ్కి కాస్త దూరంగా నిలబడి ఉండడం చూశాను. నేను ముందుకు కదులుతూ ఉన్నాను. నేను ఒంటరిగా రావడం చూసి నేను చెప్పేది వినండి ప్లీజ్ అనడంతో నేను ఆగిపోయాను. నా గుండె గట్టిగా కొట్టుకోవడం ప్రారంభించింది. మరియు నేను ధైర్యం కూడా కట్టుకుని, ఏంటి, ఎవరు మీరు, మీకేం కావాలి?
రోజూ వెళ్ళే నా దారిలో ఎందుకు అడ్డుగా నిలుస్తున్నావు అనడంతో ఆ అబ్బాయి నవ్వి నీ కోసం అన్నాడు. నేను భయపడిపోయాను. అతను నా కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you very much అంటూ చెప్పడం మొదలెట్టాడు. నేను భయపడిపోయాను. అతనికి నా పేరు కూడా తెలుసు. దాంతో నా చేతులు మరియు కాళ్ళు వణకడం ప్రారంభమయ్యాయి. నేను అడిగాను, నా పేరు నీకు ఎలా తెలుసు అని. నీ పేరు తెలుసుకోవడం అంత కష్టమైన పని ఏం కాదు. నీ పేరు మాత్రమే కాదు, నీ ఇంటి అడ్రస్ కూడా నాకు తెలుసు అనడంతో ఇది విని నేను షాక్ అయ్యాను. నీకేం కావాలి అని భయంగా భయంగానే అడిగాను. నాకు నువ్వే కావాలి. నిన్ను చూసినప్పటి నుంచి నాకు నిద్ర కరువైంది. నాకు ప్రశాంతత పోయింది. నువ్వు కూడా నా ప్రేమకు సమాధానం ప్రేమతో స్పందించాలని నేను కోరుకుంటున్నాను. ఇది విని నేను నిలబడలేకపోయాను. ఎందుకంటే ఎవరైనా చూస్తారేమో అని నేను త్వరగా నడవడం ప్రారంభించాను. వెనక నుంచి అతను నన్ను పిలుస్తూనే ఉన్నాడు. కానీ నేను పరుగున ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత మాత్రలు వేసుకుని పడుకున్నాను. రాత్రికి నా ఆరోగ్యం కాస్త కుదుట పడడంతో ఆ అబ్బాయి గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. తన పేరు అరుణ్ అని చెప్పాడు. అతని గురించి ఆలోచిస్తుంటే నా గుండె దడదడలాడుతుంది. ఒక అబ్బాయినా నా పట్ల ఇంత ఆసక్తి చూపడం ఇదే మొదటిసారి. నాకు చాలా ఎక్సైట్గా అనిపించింది. ఆ తర్వాత రోజు రోడ్డు మీద నవ్వుతూ సైగలతో పలకరిస్తూ ఉండేవాడు. అతన్ని చూసి నేను సిగ్గుపడేదాన్ని. కొన్ని రోజుల తర్వాత అతను నాకు ఒక ఉత్తరం ఇచ్చాడు. నేను ఇంటికి వచ్చి అతని ఉత్తరంను చదివాను. ఆ పైవాటిని దాచిపెట్టాను. అప్పుడు నేను కూడా అతని ఉత్తరాలకు సమాధానాలు రాయడం మొదలుపెట్టాను. నేను ఇప్పుడు అతడిని మనస్ఫూర్తిగా ఇష్టపడడం మొదలుపెట్టాను. అవును, నేను అతనితో ప్రేమలో పడ్డాను. దారిలో రోజు ఒకరినొకరు చూసుకునేవాళ్ళం. ఉత్తరాల ద్వారా సంభాషించుకునేవాళ్ళం. ఆ తర్వాత ఓ రోజు ఎంతకాలమని అలా ఉత్తరాలు రాస్తూ ఉంటామని రాశాడు. ఇప్పుడైనా దయచేసి నన్ను కలవండి, మనమిద్దరం ఎక్కడో ఒక చోట కలుసుకోవాలి అని అనడంతో నేను కూడా నిన్ను కలవాలి అనుకుంటున్నాను, కానీ అది కుదరదు, ఒకవేళ మనం పట్టుబడితే అని సమాధానంగా అతనికి రాశాను. అందుకే నువ్వు కాలేజ్ దగ్గరికి రా, అక్కడి నుండి మనం వెళ్దాం. ఇంట్లో సెలవుల్లో స్పెషల్ క్లాస్ ఉందని చెప్పి కాలేజ్ దగ్గరికి రండి అని రాశాడు. నేను అంగీకరించాను. మరుసటి రోజు తను కాలేజీ దగ్గర బైక్తో నిలబడి ఉన్నాడు. నేను అక్కడ ఇక్కడ చూసి తన బైక్పై కూర్చొని ఒక పార్కు వెళ్ళాము. అక్కడ అతను తన ప్రేమ గురించి నాకు హామీ ఇచ్చాడు. వాగ్దానాలు చేశాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం.
నువ్వు లేకుండా నేను జీవించలేను అనడంతో అరుణ్ ఎవరో అబ్బాయి నా జీవితంలోకి వచ్చి నన్ను ఇంతగా ప్రేమిస్తాడని కలలో కూడా ఊహించలేదు. ఆ రోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంటికి రాగానే అతడికి గుర్తు చేసుకుంటూ పదే పదే నవ్వుకునేదాన్ని. నాకు ప్రతి చోట అతడే కనపడేవాడు. నేను అతని గురించి ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. అప్పుడప్పుడు మేము తరచుగా కలుసుకోవడం ప్రారంభించాము. మొదట పార్కులు, ఆ తర్వాత హోటల్లో, ఆ తర్వాత ఒకరోజు స్నేహితుడి ఫ్లాట్కి తీసుకొని వెళ్ళాడు. నేను భయపడ్డాను. అరుణ్, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడిగాను. నా కుటుంబ సభ్యులను అతి త్వరలో మీ ఇంటికి పంపుతాను అని చెప్పాడు. మరియు నేను అతని చాలా ప్రేమించాను, పూర్తిగా నమ్మాను. కాబట్టి అతని మృదువైన మాటలకు లొంగిపోయి అతనికి విధేయత చూపడం తప్ప నాకు వేరే మార్గం లేదు. ఇంటికి రాగానే నేను చేసిన పనికి పశ్చాత్తాపపడి చాలా ఏడ్చాను. నన్ను నేను సమర్పించుకునే అంతలా ఒకరిని ఎలా ప్రేమించగలిగాను? కానీ మరుసటి రోజు అరుణ్ నాపై తనకున్న ప్రేమ గురించి నాకు హామీ ఇవ్వడం ద్వారా మనసులో కొంచెం విశ్రాంతి లభించింది. నేను అన్నీ మరిచిపోయేలా చేశాడు. కొన్ని రోజులకు నాకు ఆరోగ్యం బాగాలేదు. నా శరీరం నిర్జీవంగా ఉంది. ఒకరోజు కాలేజీలో తల తిరగడంతో నా స్నేహితురాలు బలవంతంగా నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. నా చెకప్ తర్వాత డాక్టర్ నన్ను నా భర్త పేరు అడిగింది. అది విని నేను షాక్ అయ్యా. నా స్నేహితురాలి వైపు చూశాను. నా స్నేహితురాలు చెప్పింది, డాక్టర్ ప్రమీళ గారు తనకి ఇంకా వివాహం కాలేదు అంది. అది విన్న డాక్టర్ గారు నా వైపు వింత కళ్ళతో చూసి నువ్వు గర్భవతివి అని చెప్పింది. నా కాళ్ళ కింద నేల జారడం మొదలయ్యింది. డాక్టర్ చెప్పేది నాకేమీ వినపడడం లేదు. నా స్నేహితురాలు జ్యోతి నన్ను క్లినిక్ నుండి బయటకు తీసుకువచ్చింది. మరియు నా పరిస్థితి చూసి ఆమె నన్ను ఏమీ అడగలేకపోయింది. మరియు నన్ను ఓదార్చుతూ, ఈ విషయం నేను ఎవరికీ చెప్పను. ఈ రహస్యాన్ని నేను రహస్యంగా ఉంచుతాను. ఈ సమయంలో నీ పరిస్థితి కారణంగా నిన్ను ప్రశ్నలకు అడిగి దాని సమాధానాల కోసం నిన్ను ఇబ్బంది పెట్టాలనుకోవడం లేదు అంటూ తను నన్ను ఇంట్లో దించి వెళ్ళిపోయింది. ఇంటికి రాగానే మంచం మీద పడి ఏడవడం మొదలుపెట్టాను. నాకు ఏమైంది? ఇప్పుడు నేనేం చేయాలి? నా కుటుంబానికి ఏం చెప్పాలి? దీని గురించే ఆలోచిస్తుంటే నా తల పగిలిపోతుంది. ఇప్పుడు ముందు ముందు ఏం జరగబోతుందో. కథ బాగుందనుకుంటున్నాను. కథ కనుక నచ్చితే చిన్న సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. మధ్యలో చెప్తున్నానని ఏమనుకోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆ రోజు కాలేజీలో జ్యోతితో నేను ఒకరిని ప్రేమిస్తున్నానని అంతా చెప్పాను. మరియు మేము సైలెంట్గా కలవడం ప్రారంభించాము. దాని ఫలితం ఇది. ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు, నేనేమీ అర్థం చేసుకోలేకపోతున్నాను అనడంతో ఆ అబ్బాయిని వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోమని అడుగు.
లేకపోతే నీ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది అని అనడంతో జ్యోతి నేను అతన్ని అడిగానని చెప్పాను. ఈరోజు నేను ఎవరినైతే ఇష్టపడుతున్నానో అతని గురించి ఇంట్లో చెబుతాను అని నిర్ణయించుకుని ఇంటికి వచ్చిన తర్వాత అమ్మతో చెప్పాను. అమ్మ, నాకు ఆ అబ్బాయి అంటే ఇష్టం. నన్ను పెళ్లి చేసుకోవాలని సంబంధం అడగడానికి వాళ్ళ బంధువులను పంపుతాను అన్నాడు. ఇది విన్న అమ్మ చాలా కోపంగా అంది. మేం నీకు ఇటువంటి సంస్కారమేనా ఇచ్చింది? అక్కడి నుండి ఎవరైనా వస్తే మేము ఒప్పుకునేదే లేదు, జాగ్రత్త. ముందు నువ్వు బాగా చదువుకో, పెళ్ళి అనే ఉచ్చులో పడకు. సమయం వచ్చినప్పుడు నీకు మంచి సంబంధం వెతికి పెళ్లి చేస్తాం. నేను ఏదో చెప్పాలని నోరు తెరిచినప్పుడు అమ్మ ఇంక చాలు ఆపు, నేనేమి వినదలుచుకోలేదు. నా మాట వినడానికి అమ్మ సిద్ధంగా లేదు. ఇప్పుడు నేనేం చేయాలి? మరుసటి రోజు అరుణ్ ఆలోచిస్తూ చెప్పాడు. ఇప్పుడు పారిపోవడం తప్ప వేరే మార్గం లేదు. నేను వేచి ఉండేవాడిని, కానీ ఇప్పుడు నువ్వు గర్భవతి అయ్యావు. ఇలాంటి పరిస్థితిలో ఈ సమస్యకు కోర్టు పెళ్లి మాత్రమే పరిష్కారము. కోర్టు పెళ్ళి అంటే అదేనండి, ఇప్పుడు ప్రజెంట్ మనము రిజిస్టర్ ఆఫీస్ అంటాం కదా, అలా అన్నమాట. ఒక పని చేయండి, ఈరోజు రాత్రికి మీ ముఖ్యమైన వస్తువులను సిద్ధంగా బ్యాగ్లో ఉంచుకోండి. మనం పారిపోయి రాత్రి పెళ్లి చేసుకుందాం అన్నాడు. అతని మాట ఒప్పుకోవడం తప్ప నేనేమీ చేయలేకపోయాను. ఏమైనప్పటికీ బలవంతంగా నేను నిర్ణయం తీసుకున్నాను. ఆ రాత్రి నేను నా ముఖ్యమైన వస్తువులను ఒక చిన్న బ్యాగ్లో ఉంచి అందరూ నిద్రపోయే వరకు వేచి ఉన్నాను. అందరూ నిద్రపోయాక ధైర్యం తెచ్చుకుని బ్యాగ్ తీసుకుని నిశ్శబ్దంగా దొంగలాగా బయటికి వచ్చాను. బయట రోడ్డు చివరన బైక్తో అరుణ్ నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. నేను బైక్ మీద కూర్చొని అతనితో బయలుదేరాను. దూరంగా ఉన్న ఒక బంగ్లా దగ్గర బైక్ ఆపి లోపలికి రమ్మని పిలిచాడు. ఇది ఎవరి ఇల్లు అని అడిగాను. ఇది తన స్నేహితుడి ఇల్లు అని చెప్పాడు. ఈ రాత్రికి ఇక్కడే ఉంటాము అనడంతో నేను భయం భయంగానే లోపలికి ప్రవేశించాను. అక్కడ మరికొందరు అమ్మాయిలు, మరికొందరు పురుషులు కూడా ఉన్నారు. కారిడార్ దాటి తర్వాత అరుణ్ నన్ను డ్రాయింగ్ రూమ్ లాంటి గదిలోకి తీసుకువచ్చాడు. అక్కడ ఒక వృద్ధ మహిళ మంచం మీద కూర్చొని పాన్ నములుతుంది. నన్ను చూసిన ఆవిడ అమ్మాయిని తీసుకొని వచ్చావా అరుణ్ అంది. ఆ మహిళ సోమేష్తో చెప్పింది నన్ను చూసుకోమని. అరుణ్ నా వైపు చూస్తూ చాలా బాగుంటుంది, ఒక మంచి అమ్మాయి తెచ్చాను, త్వరగా నాకు డబ్బివ్వండి, నాకు లేట్ అవుతుంది అనడంతో నేను అయోమయంగా మరియు ఆందోళనగా చూస్తూ నిలబడిపోయాను. కొన్నిసార్లు ఆ స్త్రీ వైపు చూస్తూ, కొన్నిసార్లు స్త్రీ నుండి డబ్బులు వసూలు చేస్తున్న అరుణ్ వైపు చూస్తూ నేను గట్టిగా అరుస్తూ, అరుణ్ ఇదంతా ఏంటి? ఆ మహిళ నుంచి మీరు దేనికి డబ్బులు తీసుకుంటున్నారు అనడంతో అరుణ్ ఏమీ మాట్లాడకుండా డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు.
నేను అతని వెనక పరిగెత్తాను. అక్కడ ఉన్న ఒక వ్యక్తి నన్ను పట్టుకున్నాడు. ఆ మహిళ లేచి నేను అమ్మడానికి వచ్చాడని చెప్పింది. ఇది విన్న తర్వాత నా నెత్తి మీద పిడుగు పడినట్లుగా అనిపించి నేను కాదు అని తల ఊపుతూ ఒప్పందం చేసుకుని వెళ్ళిపోయాడని, ఆ తర్వాత నువ్వు ఈ కోటకి చెందిన దానివి, నేను ఎలా చెబితే నువ్వు అలా చేయాలి అంటూ ఆమె నన్ను బెదిరించింది. నేను ఇక్కడ ఉండలేను, నన్ను విడిచిపెట్టండి అని అరచడం మొదలుపెట్టాను. దాంతో వాళ్ళు నన్ను గదిలో బంధించారు. మరియు ఏడ్చిన కారణంగా నా పరిస్థితి మరింత దిగజారింది. అరుణ్ నన్ను మభ్యపెట్టి మోసం చేశాడు. ఇప్పటికే ఇద్దరు అమ్మాయిలను ఇలా అమ్మేశాడని అక్కడ ఉన్న ఓ మహిళ చెబుతుంది. నేను మోసపోయాను. దానితో పాటు నేను నా గౌరవాన్ని కూడా కోల్పోయాను. దానితో పాటు నేను నా గౌరవాన్ని కూడా కోల్పోయాను. మరియు ఇప్పుడు వ్యభిచార గృహంలో ఉండవలసి వచ్చింది. నేను ఈ మురికిలో జీవించలేను. నేను పెద్దగా ఏడుస్తూ తలుపులు తట్టి నన్ను వదిలే నన్ను వెళ్ళనివ్వండి అన్నాను. కానీ ఆ వ్యక్తులకు అలాంటి అరుపులు మరియు కేకలకు అలవాటు పడ్డారు. నా మాటలు ఎవరూ వినిపించుకోలేదు. అరచి అరిచి నేను అలసిపోయి నిశ్శబ్దంగా ఉన్నాను. ఆమె యొక్క చెంచా మరియు అమ్మాయిల బ్రోకర్, అతని పేరు మస్తాన్, నాకు ప్రతిరోజు ఆహారం మరియు నీరు ఇచ్చేవాడు. మరియు సక్కుబాయికి లోబడమని నాకు వివరించేవాడు. పట్టుబట్టకుండకుండా సక్కుబాయి మాట విను అని చెప్పేవాడు. కొన్నిసార్లు నన్ను కొట్టాడు కూడా. ఈరోజు కూడా నా కోసం భోజనం తెచ్చాడు. నేను నిశ్శబ్దంగా ఆహారం తిన్నాను మరియు నన్ను బయటకి రానివ్వండి అని అడిగాను. నేను ఇక్కడ ఊపిరి పీల్చుకోలేకపోతున్నాను, మీకు ఇష్టం వచ్చినట్టు ఉంటాను అనడంతో అది విని సంతోషించి రాత్రి భోజనం చేసిన తర్వాత నన్ను గదిలో నుండి బయటకు తీసుకెళ్ళాడు. సక్కుబాయి కూడా నన్ను చూసి చాలా సంతోషించి ఒక అమ్మాయిని పిలిచి నన్ను చూసుకోమని, నా పరిస్థితిని మెరుగుపరిచి నాకు ప్రతిదీ నేర్పమని చెప్పి తన కడుపుతో ఉంది కాబట్టి తనకి అవసరమైన ఆహారం ఇస్తూ జాగ్రత్తగా చూసుకోండి అంది. ఆ అమ్మాయి పేరు అక్షర. తను చాలా మంచి అమ్మాయి. నన్ను జాగ్రత్తగా చూసుకునేది. కొద్ది రోజుల్లోనే నేను ఆమెతో స్నేహం చేయడం ప్రారంభించాను. అలాగే ఆమె కూడా పరిస్థితుల కారణంగా బాధితురాలిగా ఇక్కడికి చేరుకుంది. నా గురించి అంతా చెప్పాను మరియు ఎలాగైనా ఇక్కడి నుండి పారిపోమ్మని చెప్పింది. ఇది సాధ్యమేనా అంటూ నా కళ్ళు ఆశ్చర్యంతో నిండిపోయాయి. మరియు ఈ వ్యభిచార గృహంలో నన్ను తనలా బజారు మనిషిగా మార్చనివ్వనని, తనకు అవకాశం వచ్చిన వెంటనే నన్ను ఇక్కడి నుండి పంపిస్తానని ఆమె నాకు హామీ ఇచ్చింది.
తన మాటలు విన్నాక నాకు కాస్త ఊరట కలిగింది. కానీ మస్తాన్ సమక్షంలో ఇది ఎలా సాధ్యమవుతుంది అనుకున్నాను. కానీ ఆ రోజు ఒక కొత్త అమ్మాయి వచ్చింది మరియు మస్తాన్ దృష్టి మొత్తం ఆమె పైనే ఉంది. ఇంతకీ తను తప్పించుకుందా లేదా అని మీరు కనుక ఈ ఇప్పుడు ప్రజెంట్ గెస్ చేసుంటే కింద కమెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. అక్షర రహస్యంగా గేటు తాళం చోరీ చేసి డూప్లికేట్ తాళం చెవి తయారు చేపించింది. ఒకరోజు మస్తాన్ గదికి వెళ్ళి అతనికి నీళ్లలో మత్తుమందు కలిపింది. ఈరోజు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని అనడంతో ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి అంటూ భయంగా అడిగాను. ప్రపంచం చాలా పెద్దది సోదరి, మీ మీరు ధైర్యం ఉండాలి. ఎల్లప్పుడూ నీకు ఏదో ఒక మద్దతు దొరుకుతుంది. నీకు ఎక్కడ మద్దతు లభిస్తుందో అది ఈ స్థలం కంటే మెరుగ్గా అని అక్షర అంది. నేను తల ఊపి తనతో ఏకీభవించాను. అక్కడ రాత్రి పగలు మరియు ప్రదేశం అది. ఉదయం అక్కడి ప్రజలు అలసిపోయి కొన్ని గంటల పాటు నిద్రపోతారు. రాత్రిపూట ఇక్కడి నుండి వెళ్ళడం అసాధ్యం. కాబట్టి ఉదయాన్నే నన్ను ఇక్కడి నుంచి పంపించాలని అక్షర ప్లాన్ వేసింది. వాళ్ళు నిద్రపోతున్నప్పుడు నేను నా సామాన్లను తీసుకుని నిశ్శబ్దంగా అక్షరతో పాటు గేటు దగ్గరికి వచ్చాను. అక్కడ అక్కడ ఇక్కడ పరిసరాలను గమనిస్తూ అక్షర తాళం తెరిచి నన్ను కౌగిలించుకొని అక్కడి నుండి వెళ్ళమని చెప్పింది. అక్షర, నువ్వు చేసిన ఉపకారాన్ని నా జీవితాంతం మర్చిపోలేను. దీనికి దేవుడు ఖచ్చితంగా మీకు ప్రతిఫలం ఇస్తాడు. ఇలా చెప్పి నేను అక్కడి నుండి వచ్చేశాను. అక్షర మళ్ళీ లాక్ చేసి నీకు ఉపయోగపడుతుందని చెప్పి కొంత డబ్బును కూడా ఇచ్చింది. నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళలేకపోయాను. నేను ఆటోలో కూర్చొని అదే డాక్టర్ క్లినిక్కి చేరుకున్నాను. కొన్ని గంటల తర్వాత డాక్టర్ ప్రమీల కూడా ఆమె డిస్పెన్సరీకి చేరుకుంది. నన్ను చూసిన వెంటనే ఆవిడ నన్ను గుర్తుపట్టింది. నేను అబార్షన్ చేయించుకోవడానికి వచ్చాను అని చెప్పాను. నా వాస్తవాలు అన్నీ విన్న తర్వాత ఆమె ఇలా చెప్పింది. ఇది పాపం, నేను చెయ్యను అని చెప్పి తన ఇంటికి తీసుకెళ్ళింది. ఆమె చాలా సాధారణ స్వభావం గల స్త్రీ. నన్ను చాలా బాగా చూసుకుని తన తమ్ముడైన సురేష్కి ఇచ్చి పెళ్లి చేసింది. అన్నీ తెలిసి కూడా మరియు సురేష్కి నా గతం గురించి ఏమీ చెప్పొద్దని చెప్పొద్దని నేను చూసుకుంటానని చెప్పింది. నేను చాలా ఆనందంగా ఉండేదాన్ని. సురేష్కి ఏమీ చెప్పలేదు. ఈ బిడ్డ కూడా అతడి బిడ్డ కాదు. ఆయన ప్రకారం నేను ఏడో నెలలో బిడ్డకు జన్మనిచ్చాను అనుకుంటున్నారు. అతను చాలా మంచి వ్యక్తి మరియు నన్ను చాలా ప్రేమిస్తాడు.
నా కొడుకుకి ఒక సంవత్సరం వయసు ఉన్నప్పుడు ఆ ఆ రోజు సురేష్ ముందు ఈ సాధు బాబా పిలవాలని అనుకున్నాను. అతను నాతో ఏమి మాట్లాడాలనుకుంటున్నాడో తెలుసుకుందాం అని గేటు తెరిచి లోపలికి రమ్మని అడిగాను. అతని లోపలికి రాగానే నా చూపు తన దుస్తుల్లో దాచుకున్న చెయ్యి మీద పడింది. అదే సక్కుబాయి బ్యాండ్ కట్టిన అతని చెయ్యి మీద పడింది. ఇటువంటి బ్యాండే మస్తాన్ చేతికి ఉంటుంది. అటువ అటువంటి బ్యాండ్ పవిత్రమైన సాధుబాబా దగ్గరికి ఎలా వచ్చిందని ఆలోచిస్తుంటే నా గుండె కొట్టు కొట్టుకోవడం మర్చిపోయినట్టుంది. సాధువును చూసిన సురేష్, నా ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడిగాడు. అతను నా వైపు చూసి నాకు సహాయం కావాలి అన్నాడు. అతని మాటలకు నాకు చెమటలు పట్టాయి. సురేష్ ఎలాంటి సహాయం కావాలి అని అడిగాడు. ఏం చెప్తాడో అని అక్కడ నేను టెన్షన్ పడుతూ నా నుదుటిపై ఉన్న చెమటను తుడుచుకుంటున్నాను. నేను చాలా పేదవాడిని సార్, దయచేసి నన్ను ఏదో ఒక పనికి నియమించుకోండి అన్నాడు. ఏదైనా పని ఉంటే పెట్టుకుంటానని చెప్పి ఆ బాబాను పంపించేశాడు. మరుసటి రోజు సురేష్ పనికి వెళ్ళగానే మళ్ళీ ఆ సాధు రావడంతో గేట్ తెరిచి ఏం కావాలి అని అడిగాను. తను చెప్పడం ప్రారంభించాడు. నేను సక్కుబాయి బంగ్లా నుంచి వెళ్ళిపోయాను అని చెప్పాడు. అతనికి డబ్బు కావాలని అడిగాడు. నేను అతనికి డబ్బులు ఇచ్చాను. కానీ తను ప్రతిసారి డబ్బులు అడగడానికి మళ్ళీ మళ్ళీ వస్తున్నాడు. ఇలా చాలాసార్లు ఇచ్చాను. ఒకవేళ డబ్బు ఇవ్వకుంటే నిజం మొత్తం సురేష్కి చెప్తానని బెదిరించేవాడు. వాడిని ఎలా వదిలించుకోవాలో అని ఆలోచించాను. నేను అతన్ని చంపాలని మనసులో అనుకున్నాను. కానీ నేను ఆ పని చేయలేను. ఇప్పుడు అతని బ్లాక్మెయిల్లో పడకూడదని నిర్ణయం తీసుకుని తదుపరిసారి డబ్బులు ఇవ్వలేదు. బెదిరింపులు చేస్తూనే ఉన్నాడు. అతనికి భయపడి నేను ఎంతకాలం బ్రతకాలి? మరుసటి రోజు మళ్ళీ వచ్చాడు. నువ్వేమిటో నీ బ్రతికేమిటో సురేష్కి అన్నీ చెప్తాను. నీ మీద పగ తీర్చుకుంటాను. ఇప్పుడు ఏం చేస్తావు అంటున్న ఆ సమయంలోనే సురేష్ పోలీసులతో అక్కడికి చేరుకున్నారు. మస్తాన్ను అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. సురేష్ నాతో పాటు లోపలికి రాగానే నేను కుర్చీలో తలదించుకొని కూర్చున్నాను. అతను నా వైపు చూస్తూ ఉండి తర్వాత అన్నాడు, నాకు ఇదంతా మొదటి రోజు నుండే తెలుసు అనడంతో నేను తలపైకెత్తి అవునా అనుకున్నాను.
నా సోదరి నాకు ప్రతిదీ చెప్పింది. నేను నిన్ను ఇష్టపడ్డాను. నువ్వు మంచి అమ్మాయివి. నీతో చాలా తప్పు జరిగింది. కానీ దీనికి నేను నిన్ను ఎందుకు శిక్షిస్తాను? ఆ సమయంలో నువ్వు అమాయకురాలివి. మంచి జీవితాన్ని గడపడానికి నీకు అన్ని హక్కులు ఉన్నాయి. మీ గతం పట్ల నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నువ్వు నాకు మంచి భాగస్వామివని నిరూపించుకున్నావు. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. దీన్ని గుర్తుంచుకోండి. మీరు ఎల్లప్పుడూ నాతో ఉండండి అన్నాడు. అతని ఆదర అభిమానాలు మరియు ప్రేమ అతని దయ యొక్క ఫలితాలు కానీ ఫలితాలు కానీ నేను గుర్తుంచుకోలేకపోయాను గుర్తించలేకపోయాను. నేను అతనికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. నేను ఊపిరి గట్టిగా పీల్చుకు తీసుకుని సురేష్ వైపు చూసి, ప్రపంచంలో ఇంకా మంచి మరియు గొప్ప వ్యక్తులు ఉన్నారని నిరూపించుకున్నారు ఈ సోదరులు మరియు సోదరీమణులు వలె. ప్రతి ఒక్కరికి అలాంటి గొప్ప వ్యక్తులు లభించరు. కానీ నేను కాలపు ఒడిదుడుకుల నుండి తప్పించుకోవడం నా అదృష్టం. ఎవరైనా తప్పుదారి పట్టి తమ యవ్వనంలో ఇలాంటి తప్పులు చేయొద్దని అమ్మాయిలందరినీ వేడుకుంటున్నాను. దీనివల్ల మీ తల్లిదండ్రులు సిగ్గుతో తలదించుకోవాల్సి ఉంటుంది. మీరు కూడా జీవితాంతం అవమానంతో మిగిలిపోతారని నేను అమ్మాయిలందరినీ అభ్యర్థిస్తున్నాను. కథ బాగుంది కదా? ఈ కథ ఒకరి జీవితం అండి. ఇలాంటివి చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి.